Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని శ్రీభాషిత పాఠశాలలో 30 రోజులలో తెలుగు అనర్గళంగా చదవడం రాయడంపై ప్రత్యేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో 3వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు 4 రోజుల పాటు ఈ శిక్షణను ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ శిబిరం ప్రముఖ చదువుల డాక్టర్ సంగరాజు భాస్కర్రాజు గారిచే శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ శిక్షణలో భాగంగా విద్యార్థులకు తెలుగు అక్షరాల పరిచయం నుండి ప్రారంభించి పదాల నిర్మాణం, వ్యాఖ్య నిర్మాణం, పఠన నైపుణ్యం, మంచి చేతి వ్రాత వంటి అంశాలపై దశలవారీగా వివరణ ఇస్తూ విద్యార్థుల చేత పలికించడం, రాయించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ గారు మాట్లాడుతూ తెలంగాణ భాషను ప్రాముఖ్యంగా తీసుకొని పిల్లలకు పఠన లేఖన నైపుణ్యాలు నేర్పించడం ద్వారా వారి భవిష్యత్తులో భాష పట్ల గౌరవం పెరిగేలా చేయాలన్నదే తమ లక్ష్యమని పేర్కొన్నారు. అంతేకాకుండా విద్యార్థులకు తెలుగు సబ్జెక్ట్ అంటే భయం కలుగుతుంది. ఆ భయాన్ని పోగొట్టడానికి విద్యార్థుల కోసం 30 రోజులలో తెలుగులో అనర్గళంగా చదవడం రాయడంపై ప్రత్యేక కార్యశాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.